ప్రార్థనకు వస్తే చాలు ఎక్కడ లేని నొప్పులన్నీ బయటపడతాయి. ఒక ఆమె అయితే రెండు కాళ్ళు స్టేజ్కి పెట్టింది ఇట్లా. ఇక్కడ కూర్చుంది ఒక ఆమె, అప్పుడు రెండు కాళ్ళు. నేను చూసా, అమ్మ వయసు ఉంది, కోప్పడితే బాగోదులే అని ఒక రెండు పాయింట్లు చెప్పేంత వరకు చూస్తానే ఉన్నా. రెండు కాళ్ళు నాకు తా స్ట్రైట్గా పెట్టింది. అమ్మ లాంటిది, అమ్మ వయసుంది. సరే చూసిన దగ్గర నాకు డిసిప్లిన్ అంటే చాలా ఇంపార్టెంట్, క్రమశిక్షణ లేకపోతే నేను అసలు ఒప్పుకోను. అమ్మలాంటిది కోప్పడితే బాగోదులే, చూశాక కోప్పడాల్సి వస్తుందేమోనని ఇంకో మూడు పాయింట్లు ఉన్నాయి, కొంచెం ఈ సైడ్కి తిరిగి చెప్తున్నా. ఈమెం చేసింది, ఇలా పెట్టిన మనిషి కాసేపటి తర్వాత ఊపడం ప్రారంభించింది ఇట్లా. ఇక నేను ఎంత చూడకూడదు అనుకున్నా లాగేస్తుంది నా చూపు అట్లాగా. ఏంటమ్మా అది, ఏంటది, ఏమైంది నాయన, ఏ కాళ్ళు ఏంటి జాపా? అదే బాబు, నీ వాక్యము నా పాదములకు ఓ ఊపు ఊపు పో, ఊపుకపో. ప్రసంగికుడిని నాకే ప్రసంగాలు చేసింది అమ్మ, ఏం చేద్దాం. అదే టీవీ చూసేటప్పుడు అయితే ఏ నొప్పులు గుర్తురావు. ప్రార్థనకు వస్తే చాలు, ఒక అరగంట దాటిన తర్వాత హా అంటారు. మరి సిగ్గు లేకుండా సినిమాలు చూసేటప్పుడు వదిలిపెట్టండి. ప్రార్థనకు వస్తే చాలు మోకాళ్ళు పట్టుకొని కూర్చోవడం, లేకపోతే గడ్డం కింద. ఒకసారి మీ బాధలన్నీ నా హృదయాన్ని కదిలించేస్తే, కాశ్మీర్ మిలిటరీలో మా విశ్వాసం ఒక అతను ఉన్నాడు. అతనికి ఫోన్ చేసి చెప్పాను, బ్రదర్ నువ్వు వచ్చేటప్పుడు ఆ కాశ్మీర్లో ఈ హిమాలయాల్లో సన్నాసులు అందరూ అక్కడే ఉండేది, పంగా కర్రలు ఉంటాయిగా, చేతి కింద పెట్టుకొని కమండలం పెట్టుకొని తిప్పి ఓ వంద కర్రలు పట్టరమ్మన్నా. ఎందుకు పాస్టర్ గారు అన్నాడు. ఆ ఏముంది, ఒక తలా ఒకటి ఇచ్చేసామనుకో, కాసేపు కూర్చుంటారు, ఇక మెడ నిలబడలేదనుకో, చేయి పెట్టుకునే బదులు ఈ పంగా కర్ర కింద. ఇవన్నీ ప్రార్థనలోనే. స్తుతి ఆరాధన జరిగేటప్పుడు చక్కగా నిలబడి నాట్యమాడుతూ ప్రభువును స్తుతించండి అంటావా? ఆహా. అదే అదే ఆదివారం రోజున మటన్ కొట్టు మస్తాన్ కొట్టు దగ్గర గంట గంటన్నర సేపు నిలబడుకోనే ఉంటారు వాడు మా మటన్ ఇచ్చేంత వరకు. మటన్ కొట్టు మస్తాను కొట్టు కొట్టు ముందేమో గంట గంటన్నర ఉంటారు. ఆరాధనకు వచ్చి నిలబడంటారంటే కోసాలు కదిలిపోతున్నాయండి అయ్యారా. శరీరం సహకరించట్లేదు. అందుకే దైవజనుడు అంటాడు, సజీవ యాగం.